శోధన చాలా భయంకరమైంది. అయితే శోధనలో కూడా దేవుని చిత్తం చేయగలిగి ఉండాలి. అది ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. అందుకనే చాలామంది జాగ్రత్త చెబుతుంటారు. యేసు ప్రభు శిష్యులతో శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థించండి అని లూకా సువార్త 14వ అధ్యాయం 37వ వచనములో తెలియపరిచాడు. యేసు ప్రభు పరలోక ప్రార్థనలో కూడా శోధన గురించి వ్రాశాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 13వ వచనములో శోధనలో చాలా భక్తి జీవితాలు నాశనం అయిపోయాయి. లూకా సువార్త 8వ అధ్యాయం 13వ వచనంలో కొంతకాలం నమ్మి శోధన రాగానే తొలగిపోయారు. కొంతమంది భక్తి జీవితాలు చూస్తే శోధనలో దేవుణ్ణి ఎలా వెంబడించారో మనము గమనిద్దాం. ఏలియా ప్రవక్త శోధనలో కూడా దేవుని చిత్తాన్ని జరిగించాడు. సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనంలో మనం గమనించవచ్చు. అలాగే యోబు శోధనలో కూడా దేవుని చిత్తముకు లోబడ్డాడు. అలాగనే ప్రియ సహోదర సహోదరి, యేసు ప్రభు కలిగిన శోధనలో కూడా దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుణ్ణి కీర్తించాడు. మార్కు సువార్త 14వ అధ్యాయం 35, 36 వచనాలు గమనించవచ్చు. యోహాను సువార్త 18వ అధ్యాయం 10వ వచనం, 11వ వచనం కూడా గమనించవచ్చు. శోధన సహించువాడు ధన్యుడు అని యాకోబు పత్రిక చెబుతుంది. కనుక శోధనలు వచ్చినప్పుడు బాధపడక, దిగులు పడక, ధైర్యంతో వాటిని ఎదుర్కొని దేవుని చిత్తము జరిగించాలి అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది.